सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున చాలామందికి ఉపయోగపడేటటువంటి ఒక ముఖ్యమైన అంశం గురించి మనం చెప్పుకోబోతూ ఉన్నాం. మనలో చాలామందికి పెళ్ళైనా కూడా చాలా కాలం వరకు పిల్లలు ఉండరు, పిల్లలు పుట్టరు. కొంతమందికి పెళ్ళై పిల్లలు పుట్టినా కూడా ఆ పిల్లలు ఏదో విధమైనటువంటి అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు. పిల్లలు ఆ విధంగా ఏదో ఒక అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే తరచుగా తల్లిదండ్రులకు ఎంతో బాధగా ఉంటుంది, ఎంతో కంగారుగా ఉంటుంది. మా బిడ్డకేమిటి ఇలా ఉంది అని ప్రతి దేవుణ్ణి మొక్కుతూ ఉంటారు, ప్రతి క్షేత్రానికి వెళుతూ ఉంటారు, తెలిసిన పూజల్లా చేస్తూ ఉంటారు. ఈ రోజున మనం చెప్పుకోబోతూ ఉన్నది పెళ్ళైనా కూడా పిల్లలు పుట్టని వాళ్లకు ఒక పరిష్కారం. పిల్లలు పుట్టినప్పటికీ కూడా ఆ పిల్లలకు తరచుగా ఏదో ఒక అనారోగ్యం వస్తూ ఉన్నది అనంటే దానికి కూడా పరిష్కారం. ఈ రెండింటికి కలిపి ఒకే పరిష్కారాన్ని మనం నేడు చెప్పుకోబోతూ ఉన్నాం. ఆ పరిష్కారం పేరే షష్ఠీదేవి. మనలో చాలామందికి shasti devi గురించి తెలియదు. షష్ఠీ అంటే ఆరు అని అర్థం. ఏమిటంటే అమ్మవారి పేరే ఆరేమిటి అని అంటే కనుక పరాశక్తి అయినటువంటి అమ్మవారు ఉంది చూసారా, సకల భువనాలకు తల్లి, సకల చరాచర జీవరాశికి కూడా మాత. ఆమె యొక్క రూపంలో అంటే బ్రహ్మాండమైనటువంటి అనంతమైనటువంటి ఆమె యొక్క రూపంలో ఆరవ అంశ కాబట్టి ఈమెకు షష్ఠీదేవి అని పేరు. బ్రహ్మ మానస పుత్రిక, బ్రహ్మదేవుడి యొక్క మానసపుత్రిక. ఆమెయే దేవసేన, దేవసేనకే షష్ఠీదేవి అని పేరు. బ్రహ్మదేవుడు మానస సృష్టిగా సృష్టించినటువంటి ఈ షష్ఠీదేవిని దేవసేనను కొంతకాలానికి సుబ్రహ్మణ్య స్వామికిచ్చి పెళ్లి చేశారు. బాలబాలికలకు అధిష్టాన దేవతగా ఈమెను నియమించారు దేవతలు, బ్రహ్మదేవుడు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. పెళ్ళై పిల్లలు పుట్టని వాళ్ళు, పిల్లలు పుట్టినప్పటికీ కూడా పిల్లలకు ఏదో విధమైనటువంటి అనారోగ్యం ఉంది లేదా రాకుండా ఉండాలన్నా కూడా ఈమెను పూజించుకుంటే సరిపోతుంది. shasti devi పూజ చేసుకోవాలి అని అంటే ఏదో ఖర్చయిపోతుంది, పండితుణ్ణి పిలుచుకోవాలి, ఏ బాధ పడక్కర్లేదు, ఏ కంగారు పడక్కర్లేదు. ఇంట్లో ఉన్నటువంటి నిత్య పూజా సామాగ్రితోనే ఇంట్లోనే చేసుకోవచ్చు. శక్తి ఉంటే మాత్రం పండితుణ్ణి పిలిపించుకుని పూజ చేయించుకోవచ్చు. ఆ విధంగా పండితుడికి ఒక నాలుగు రూపాయలు ఇచ్చుకున్నటువంటి పుణ్యఫలం కూడా మనకు తోడవుతుంది. దానం కొద్దీ బిడ్డలు అన్నారు కాబట్టి మనం అవకాశం ఉన్నప్పుడు దానం చేస్తూ ఉంటే బిడ్డలు కలుగుతారు.
ముఖ్యంగా మనం ఇప్పుడు చెప్పుకోబోతూ ఉన్నది shashthi devi యొక్క కథ. ఎవరి shashthi devi అని మనం ఇంతసేపు చెప్పుకున్నాం. shashthi devi యొక్క వ్రత కథ ఉంది, అది మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. స్వాయంభువ మనువు అని ఒక మనువు గారు ఉండేవాడు. మనందరికీ తెలుసు కదండి, ప్రస్తుతం వైవస్వత మన్వంతరం నడుస్తూ ఉన్నది. ఈ మన్వంతరానికి అధిపతి వైవస్వత మనువు. ఆ విధంగా స్వాయంభువ మన్వంతరంలో స్వాయంభువ మనువు అని ఒక ఆయన ఉండేవాడు. ఆయన కొడుకు పేరే ప్రియవ్రతుడు అని. ఆ ప్రియవ్రతుడు మహాయోగి, తపస్వి, ఎల్లప్పుడూ తపస్సులోనే ఉంటూ ఉండేవాడు. ప్రాపంచిక విషయాలేవి కూడా ఆయనకు అక్కర్లేదు. అలాంటి మహాతపస్వి వద్దకు వచ్చాడు బ్రహ్మదేవుడు. వచ్చి పెళ్లి చేసుకోమని ప్రోత్సహించాడు. మాలినీదేవి అనేటటువంటి రాజకన్యను పరిణయం ఆడమని సలహా ఇచ్చాడు. అతనికి ఇష్టం లేకపోయినప్పటికీ కూడా బ్రహ్మగారి మాట కాదనలేక మాలినీదేవిని వివాహం చేసుకున్నాడు. పెళ్ళైన తరువాత దంపతులు సుఖంగా గడుపుతూ ఉన్నారు. కానీ వాళ్లకు ఒకే ఒక సమస్య, ఎంతకాలమైనా కూడా వాళ్లకు సంతానం కలుగలేదు. అదే సమస్య. అప్పుడు ఒకానొక శుభ సందర్భంలో కశ్యప మహర్షి విచ్చేశాడు ప్రియవ్రతుడి వద్దకు. వచ్చి ఆయన విషయాన్ని తెలుసుకుని ప్రియవ్రతుడి దంపతులతో పుత్రకామేష్టి యాగం చేయించాడు. యాగం పూర్తయిన తరువాత పుత్రకామేష్టి యొక్క హవిస్సు అని ఉంటుంది, ఆ హవిస్సు ఇచ్చాడు. ఆ హవిస్సు తిన్నారు దంపతులు. మాలినీదేవి గర్భవతి అయింది. పన్నెండు సంవత్సరాల పాటు గర్భంలో బిడ్డను ధరించిందిట. ఆ యుగంలో అదే విధంగా ఉండేదేమో మనకు తెలియదు, ఎందుకంటే ఒక్కొక్క యుగంలోనూ ఒక్కొక్క ధర్మం ఉంటుంది. ఆ విధంగా పన్నెండు సంవత్సరాల పాటు బిడ్డను గర్భంలో మోసింది. ఆ తరువాత ఒక ముహూర్తాన పండంటి మగబిడ్డను కన్నది. చూడ్డానికే ముచ్చట గొలిపేట్టుగా ఎంతో సుందరంగా ఎంతో ముద్దుగా ఉన్నాడు బిడ్డ. కాకపోతే ఆ బిడ్డ పుట్టడమే మరణించి పుట్టాడు. పుట్టింది మృత శిశువు. ఆ మృత శిశువును చూడగానే తల్లిదండ్రులు భరించలేకపోయారు, విలపించారు. అదేవిధంగా బంధుగణమంతా కూడా చాలా బాధపడ్డారు. కన్న తల్లి అయినటువంటి మాలినీదేవి ఏడ్చి ఏడ్చి ఇక తట్టుకోలేక శరీరంలో శక్తిని కోల్పోయి మూర్ఛిల్లింది, పడిపోయింది, స్పృహ తప్పి పడిపోయింది. తండ్రి అయినటువంటి ప్రియవ్రతుడు ఇక చేసేది లేక మృత శిశువును భుజానికెత్తుకుని ఖననం చేయాలి కాబట్టి, ఖననం అంటే మట్టిలో పాతిపెట్టడం. సాధారణంగా పెద్దవాళ్ళైతే కనుక దహనం చేస్తారు, అంటే కాలుస్తారు శరీరాన్ని. అదే చిన్నపిల్లలైతే కనుక భూమి లోపల గుంత తవ్వి అందులో పూడ్చిపెట్టేస్తారు. ఖననము దహనము అని అంటారు. అది ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. శాస్త్రంలో చెప్పిన విధంగా అందరికీ ఒకేలాగా ఉండదు. అది సందర్భోచితంగా పండితులు చెబుతూ ఉంటారు, అందరూ పాటిస్తూ ఉంటారు. ఆ విధంగా చంటి బిడ్డ కాబట్టి, పుట్టడమే మరణించి పుట్టాడు కాబట్టి ఆ బిడ్డను ఖననం చేద్దామని శ్మశానానికి తీసుకెళ్లాడు ప్రియవ్రతుడు.
తీసుకెళ్లడం అయితే తీసుకెళ్ళాడు, కానీ ఖననం చేయడానికి మనస్సొప్పలేదు. ఎవరికి మనస్సొప్పుతుందండి? అంత సుందరంగా ఉన్నాడు, అప్పుడే పుట్టాడు, ముద్దులొలుకుతూ ఉన్నాడు. అలాంటి బిడ్డ మరణించి పుట్టినప్పటికీ కూడా ఖననం చేయాలి అని అంటే కనుక గుండెను రాయి చేసుకోవాలి. అందువల్ల అతనికి ఖననం చేయడానికి మనస్సు రాలేదు. ఒడిలోనే పెట్టుకున్నాడు, ఏడుస్తున్నాడు, బాధపడుతున్నాడు, అలా ఏదో చేస్తూనే ఉన్నాడు. భగవంతుణ్ణి అర్థిస్తున్నాడు, లేకపోతే భగవంతుణ్ణి ఆక్షేపిస్తున్నాడు, అధిక్షేపిస్తున్నాడు. చిట్ట చివరికి ఆ బాధ ఆగ్రహంగా మారి భగవంతుణ్ణి నిందించే స్థాయికి చేరింది. భగవంతుణ్ణి నిందించడం కూడా మొదలుపెట్టాడు. అప్పుడే ఒక దివ్య విమానం ఒకటి అక్కడికి వచ్చి ఆగింది. ఆ దివ్య విమానంలో నుండి ఒక దేవకన్యలాగా ఉన్నటువంటి ఒక గొప్ప దేవత ఒక ఆమె దిగింది. ఆమెను చూడగానే ప్రియవ్రతుడు నమస్కారం చేశాడు. నమస్కారం చేసి, తల్లి నువ్వెవరు, ఎక్కడి నుండి వచ్చావు? దేవకాంతవా, గంధర్వకాంతవా, యక్ష కిన్నెర కింపురుషకాంతవా, ఎవరో చెప్పు దయచేసి అని అడిగాడు. అప్పుడు వెంటనే ఆమె పలికింది, నా పేరు దేవసేన, నన్నే shashthi devi అంటారు. బ్రహ్మదేవుడి యొక్క మానసపుత్రికగా నేను అవతరించాను. పరాశక్తి యొక్క ఆరవ అంశను నేను. నేను బాలబాలికలకు అధిష్టాన దేవతను, ఒక రకంగా పెంపుడు తల్లిని నేనే అని పలికింది. నేను స్కందుడికి భార్యను, దేవసైన్యానికి నేనే రక్షకురాల్ని కూడాను అని తన వివరాలన్నీ కూడా చెప్పింది. వెంటనే ప్రియవ్రతుడు ఆ అమ్మవారిని పరిపరి విధాలా స్తుతించాడు. ఈ విధంగా తన గురించి అన్ని వివరాలు చెబుతూనే shashthi devi ప్రియవ్రతుడి చేతిలో ఉన్నటువంటి ఆ యొక్క బిడ్డను అందుకుంది. అందుకుని ఎత్తుకుంది, చేతితో స్పృశించింది. స్పృశించగానే ఆ బిడ్డ కళ్ళు తెరిచాడు. నిద్ర నుండి బయటకు వచ్చినట్లుగా కళ్ళు తెరిచి నవ్వసాగాడు. ఇదంతా కూడా ప్రియవ్రతుడు గమనించాడు. గమనించి ఆశ్చర్యంలో మునిగిపోయాడు. ఆనందంతో కూడా ఉన్నాడు. ఆ తరువాత ఏం జరుగుతోందో అతనికి అర్థం కాలేదు. ఆ విధంగా కళ్ళు తెరిచినటువంటి ఆ బిడ్డను తీసుకుని shashthi devi విమానం ఎక్కేస్తోంది. విమానం ఎక్కి విమానం బయలుదేరుతూ ఉండగా అప్పుడు తేరుకున్నాడు. అమ్మా అమ్మా, దయచేసి నా బిడ్డను తీసుకువెళ్లకు, నాకే అప్పగించు అని అడిగాడు. పరిపరి విధాలా ప్రార్థించాడు. అప్పుడు shashthi devi చెప్పింది, నువ్వు నన్ను తరచూ పూజిస్తాను అనంటే, అదేవిధంగా నీ రాజ్యంలో అందరి చేత కూడా పూజింపజేస్తాను అంటే ఈ బిడ్డను నీకిస్తాను అని పలికింది. ఇక్కడ మనకు ఒక సందేహం వస్తుంది, ఇదేమిటండి విడ్డూరంగా ఉంది, నువ్వు నన్ను పూజ చేస్తేనే నీకు బిడ్డనిస్తాను, లేకపోతే నేను ఇవ్వను అని అంటోంది ఏమిటి, ఇదేమీ మాకు అంత ఆమోదయోగ్యంగా లేదు అనంటే కనుక ఇక్కడ మనం ఒక రహస్యాన్ని తెలుసుకోవాలి. ఏమిటా రహస్యము అనంటే కనుక బాలబాలికలను రక్షించేటటువంటి బాధ్యత షష్ఠీదేవిది.
షష్ఠీదేవిని మనం పూజ చేసి ఆమెను పూజించి మన బిడ్డ యొక్క బాధ్యత ఆమెకు అప్పగిస్తేనే ఆమె చూస్తుంది. అడగనిదే అమ్మైనా అన్నం పెట్టదు అంటారు చూసారా, అదే విధంగా దేవతలు కూడా మనం అడగనిదే ఏది ఇవ్వరు. అది వాళ్ళ బాధ్యతే అయినప్పటికీ కూడా మన అనుమతి కూడా ఉండాలి కదా. మన బిడ్డను మనం నువ్వు రక్షించు తల్లి అని ఆమెకు అప్పజెప్పాలి. అప్పజెపితేనే చూస్తారు దేవతలు. అలా కాకుండా భగవంతుణ్ణి నమ్మని వాళ్ళు ఉంటారు. వాళ్ళ ఇంట్లోకెళ్ళి అమ్మవారెందుకు వాళ్లను రక్షించే ప్రయత్నం చేస్తుంది? ఏది ఏమైనప్పటికీ కూడా మన బిడ్డను రక్షించే బాధ్యత మనం అప్పగిస్తేనే కదా ఆమె చేయగలదు. మన అనుమతి లేకుండా shashthi devi అయినా మరొక దేవత అయినా కూడా మన బిడ్డల బాధ్యత ఎలా చూస్తుంది? అందువల్ల shashthi devi ఆ మాట అన్నది. అంతేకాదు, నా గురించి తెలియకపోవడం వల్ల చాలామంది పిల్లలు లేక బాధపడుతూ ఉన్నారు. అంతేకాదు, పిల్లలు పుట్టినప్పటికీ కూడా వాళ్ళు అనారోగ్యం పాలవుతున్నా కూడా నన్ను పూజించి నాకు బాధ్యత అప్పచెప్పటం లేదు, అప్పచెపితే నేను చూసుకుంటాను కదా వాళ్ళ బాగోగులు అని అక్కడ అమ్మవారి యొక్క ఉద్దేశ్యం. ప్రియవ్రతుడు రాజు కాబట్టి రాజుకు చెప్పినట్లయితే కనుక మరింత మందికి చేరువవుతుంది అనే ఉద్దేశంతో ప్రియవ్రతుడి వద్ద ఆ మాట చెప్పింది shashthi devi. అంతేకాని నాకు పూజ చేస్తేనే రక్షిస్తానని అక్కడ ఉద్దేశం కాదు. నాకు బాధ్యత అప్పచెప్పండి, నేను చూసుకుంటాను అని. నేను సిద్ధంగా ఉన్నాను, మీరు బాధ్యత అప్పగించండి, మీ పిల్లల్ని రక్షించడానికి అనుమతించండి అని ఆవిడ కోరినట్లుగా అక్కడ మనం అర్థం చేసుకోవాలి. తప్పక నువ్వు చెప్పినట్టే చేస్తాను అని మాట ఇచ్చాడు ప్రియవ్రతుడు. వెంటనే బిడ్డను ఆశీర్వదించి ప్రియవ్రతుడికి ఇచ్చేసింది shashthi devi. బిడ్డను పరిపరి విధాలుగా అనుగ్రహించింది. ఈ బిడ్డ సువ్రతుడు అనే పేరుతో ప్రసిద్ధి చెందుతాడు అని వరమిచ్చింది. అంతేకాదు, నూరు యాగాలు చేస్తాడు, దీర్ఘాయుష్మంతుడవుతాడు, గుణవంతుడవుతాడు, యోగీంద్రుడవుతాడు, క్షత్రియులందరికీ కూడా ప్రియుడవుతాడు, అంటే ఎంతో ఇష్టుడవుతాడు, క్షత్రియుల యొక్క నమస్కారాలు అందుకుంటాడు, పండితులకు ఆప్తుడవుతాడు. ఈ విధంగా రకరకాల వరాలిచ్చింది. అడగకుండానే అన్ని వరాలు ఇచ్చింది. ఇచ్చిన తరువాత ఆమె విమానం ఎక్కి దేవలోకానికి వెళ్ళిపోయింది. ఆ బిడ్డను ఇంటికి తీసుకొచ్చాడు ఎంతో సంతోషంగా ప్రియవ్రతుడు. బిడ్డను చూసి తల్లికి పట్టలేని సంతోషం, పట్టలేని ఆనందము వచ్చాయి. బంధువులంతా కూడా చాలా చాలా సంతోషించారు. రాజ్యమంతా కూడా ఉత్సవాలు జరిపారు. నాటి నుండి ప్రతి శుక్ల షష్ఠి నాడు కూడా ప్రతి ఇంటిలోనూ షష్ఠీదేవి పూజలు చేయాలి అని రాజుగారు ఆదేశించారు, చాటింపు వేయించారు. ఆ విధంగా అందరూ కూడా ప్రతీ నెల శుక్ల షష్ఠి నాడు ఇళ్లల్లో షష్ఠీదేవి పూజను చేసుకుంటూ వచ్చారు. మనం షష్ఠీదేవిని సాలగ్రామంలో కానీ, లేదా ఒక కలశంలో కానీ, మర్రి చెట్టు మూలంలో కానీ, గోడ మీద బొమ్మ గీసి కానీ, లేదా సాధారణ బొమ్మగానైనా తయారు చేసి కానీ, ఒక పత్రం మీద బొమ్మ వేసి కానీ ఆవాహన చేసుకుని పూజించాలి. షష్ఠీదేవ్యై నమః అని చెప్పి షోడశోపచారాలు చేసుకోవాలి. ముఖ్యంగా షష్ఠీదేవికి దధ్యోదనాన్ని నైవేద్యం చేసుకోవాలి. ఆ తరువాత ప్రియవ్రతుడు షష్ఠీదేవిని స్తుతించినటువంటి shashthi devi stotram అని ఉంది. ఆ స్తోత్రాన్ని పారాయణ చేసుకోవాలి. ఒకసారైనా, మూడు సార్లైనా, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి ఈ విధంగా బేసి సంఖ్యల్లో పారాయణ చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రతిరోజు కూడా shashthi devi stotram పారాయణ చేయవచ్చు. సంవత్సరం పాటు ప్రతి షష్ఠి నాడు కూడా, ప్రతి శుక్ల షష్ఠి నాడు కూడా షష్ఠీదేవిని ఇంట్లో పూజించవచ్చు. సంవత్సరం పాటు ఈ విధంగా చేయాలి. శుక్ల షష్ఠి నాడు అమ్మవారిని పూజించుకోవాలి. ప్రతిరోజు కూడా షష్ఠీదేవి స్తోత్రాన్ని పారాయణ చేసుకోవాలి. దధ్యోదనం నైవేద్యం అనే విషయాన్ని మర్చిపోకూడదు. ఈ విధంగా ఎవరైతే సంవత్సరం పాటు చేస్తారో వాళ్లకు తప్పక సంతానం కలుగుతుంది. ఒకవేళ బిడ్డలు ఉండి బిడ్డకు అనారోగ్యంగా ఉంటే కనుక నెల రోజుల పాటు షష్ఠీదేవి స్తోత్రం పారాయణ చేస్తే చాలు. రెండు షష్ఠులు పూజ చేస్తే చాలు. దధ్యోదనం నైవేద్యం చేస్తే చాలు. అమ్మవారు తప్పక అనుగ్రహిస్తుంది. పిల్లలు లేని వాళ్లకు పిల్లలు కలుగుతారు. పిల్లలు ఉన్నవాళ్ళు అనారోగ్యం లేకుండా పిల్లలు చక్కగా ఆరోగ్యంగా జీవిస్తారు. ఈ షష్ఠీదేవి స్తోత్రం ఎలా ఉచ్చరించాలి అని తెలుసుకోవాలనుకున్న వాళ్ళు, రోజు వింటామండి, వింటూ దీంతోనే మేము కలిసి పారాయణ చేస్తాం అనుకున్న వాళ్ళు కూడా డిస్క్రిప్షన్లో లింకు ఉంటుంది, తప్పక క్లిక్ చేసి మీరు వింటూ ఉండవచ్చు. అలాగే మీకు షష్ఠీదేవి స్తోత్రాన్ని పీడిఎఫ్ రూపంలో కూడా డిస్క్రిప్షన్లో అందిస్తాము, తప్పక చూడండి, పారాయణ చేసుకోండి, సంతానవంతులు కండి, ఆరోగ్యవంతులైనటువంటి పిల్లా పాపలతో సుఖంగా ఉండండి. స్వస్తి.